రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే టీడీపీ చంద్రబాబు రాజకీయ దాహానికి బీజేపీ జనసేన పార్టీలు ఎలా బలవుతున్నాయో అందరికీ అర్థమవుతోంది అని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్ అన్నారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ టీడీపీ జనసేన పొత్తులో ఆప్యాయత అవగాహన లోపించింది అని హత్తుకోలేని పొత్తుగా అభివర్ణించారు. రెండు పార్టీల మధ్య సీట్లు సర్దుబాటు పరిశీలిస్తే జనసేనను వాడుకుని వదిలేసే కరివేపాకు మాదిరిగా చంద్రబాబు చూస్తున్నారే తప్ప కలిసి కాపురం చేద్దామనే ఆలోచన ఏమాత్రం టీడీపీకి లేదన్నట్లే కనిపిస్తుందన్నారు. టీడీపీ జనసేన పొత్తు గురించి మీడియా అడుగుతోంది కాబట్టి ప్రస్తావిస్తున్నాను, కానీ ప్రత్యేక శ్రద్ధ లేదని, రాజకీయ అవసరాల కోసం ఈ అంశాన్ని ప్రస్తావించడం లేదన్నారు. చంద్రబాబు మూడు ముక్కలాట ఆడుతున్నారని, పవన్ను జోకర్ చేసి చూస్తుండడం నిజంగా బాధాకరమని అన్నారు. సినీ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న హీరోగా, మెగాస్టార్ చిరంజీవి సోదరుడిగా మంచి గుర్తింపు పొందిన పవన్ చంద్రబాబు చేతిలో బందీ అవడం ఎందుకు అయ్యారో అర్థం కావడం లేదని వాపోయారు.
చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే లోకేష్ని కానీ వాళ్ళిద్దరిని ముఖ్యమంత్రిని చేయడానికి ఈయన పార్టీ పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. అసలు ఎందుచేతనో అర్థం కావట్లా. ఇప్పుడు ఒక పక్కన బీజేపీ నేషనల్ పార్టీ ఉందండి. ఆ బీజేపీ అధికార ప్రతినిధులు ఏం చెప్తున్నారు అని అంటే, మాకు 1% ఓట్ షేర్ లేకపోయినా పర్వాలేదు, మా ఆస్పిరేషన్, మా పట్టుదల, మేము బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము, బీజేపీ ముఖ్యమంత్రి అవుతాడు అని వాళ్ళు పట్టుదలతో చెప్తా ఉన్నారు. 1% ఓట్ షేర్ లేదు, లాస్ట్ టైం 0.6 వచ్చినట్టుంది వాళ్ళకి ఓట్ షేర్. ఒక పక్కన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు 6 to 7% vote share వచ్చింది లాస్ట్ టైం. మరి గోదావరి జిల్లాలు చూసుకుంటే 14% వచ్చింది. మరి అంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి కిందన ఆయన పోటీ పడట్లా. ఆయన చంద్రబాబు నాయుడు గారికి పల్లకి మోద్దామనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకటి మరి నాకు బాధాకరం, మరి జనసేన కార్యకర్తలు లేకపోతే వాళ్ళ వీర మహిళలు లేకపోతే వారి అభిమానులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు కోరుకోవట్లేదండి, మీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే ఎంత ప్రజల్లో మీకు కానీ పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు కానీ వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది? మరి వాళ్ళు కోరుకోవట్లేదు. ఒకసారి ఆలోచన చేయాలి. సరే, వీరిని పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అసలు జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నారు. వారు ఏం చేశారని ఓట్లు వేయాలి అని అడుగుతా ఉన్నారు. 2014లో ఇదే అలయన్స్ అయింది కదండి, తెలుగుదేశం జనసేన బీజేపీ ఏం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని అడుగుతా ఉన్నా. అప్పుడు ఈ జనసేన ఈ మూడు పార్టీల కలయికతో డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు 80 లక్షల మందికి, సుమారుగా 14,000 కోట్ల రూపాయలు. పెద్ద అమౌంట్ కూడా కాదు. ఇవాళ జగనన్న 25,000 కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకి చేశారు వైఎస్ఆర్ ఆసరా రూపాయిన. మరి ఆయన చేయలేదు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కింద ఉంటూ కూడా చేయలే. మరి అది ఎంత శోచనీయమో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి, ప్రత్యేకించి మహిళలు ఆలోచన చేయాలి. రైతు రుణమాఫీ అన్నాడు, రైతులను నెట్ట నిలువున ముంచేసిన సందర్భం మనం చూడలేదా అని అడుగుతా ఉన్నా. మూడో అంశము, ఇప్పుడు ఇందాక నేను యువత గురించి మాట్లాడా. ఆయన చెప్పిన స్లోగన్ ప్రతి యువతకి కూడా చెవిలో ఈకో అవుతూ ఉంటుంది. అదేంటంటే, జాబ్ కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, చిన్నబాబు వచ్చాడు. ఒక అతనేమో ముఖ్యమంత్రిగా, ఇంకొక అతనేమో 3 శాఖల మంత్రిగా. మరి ఎవరికి జాబులు వచ్చినాయో నాకైతే అర్థం కావట్లే. జాబులు ఎవరికి రాలా? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది, నాకు తెలిసి 18 to 45 years age గ్రూప్లో 60% పాపులేషన్ ఉన్నారండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 కోట్ల మంది జనాభా ఉంటే మోర్ దెన్ 3 crores యూతే ఉన్నారు. మరి వాళ్ళని ఎంత మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు? మరి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడుగుతున్నారు అని అడుగుతున్నా. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, నేను ఒకవేళ యువతకు ఉద్యోగాలు కల్పించకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. 3.5 కోట్ల మంది ఉన్న నిరుద్యోగులు పోని యూత్ ఉన్నారు, అందులో 60% పైనే నిరుద్యోగులు ఉండి ఉంటారు. కనీస పక్షాన 2 కోట్ల మంది యూత్ ఉండి ఉంటారా, అన్ఎంప్లాయిడ్ యూత్. వాళ్ళకి ఏం చేశాడని అడుగుతున్నా. బాబు ఏం చెప్పాడనంటే, జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి 2,000 నెల నెల ఇస్తా అన్నాడు. అంటే సంవత్సరానికి 24,000, అంటే 5 సంవత్సరానికి 1,40,000. ఈ కోటి మంది పైన ఉన్న నిరుద్యోగులకి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. అర్థం కాల లేదే. ఇవాళ జగనన్న వచ్చిన తర్వాత నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, చర్చకు సిద్ధము. మీ టైంలో మీరు ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు, మా టైంలో మేము ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాము. మీ టైంలో పోలవరం ఏం కంప్లీట్ చేశారు, మా టైంలో పోలవరం మేము ఏం కంప్లీట్ చేశాం. మీ టైంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి మీరు